జై శ్రీరామ్. ఈ నెల 25/12/2024 బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు ఎమ్మెల్యే మిర్యాల శిరీషాదేవి, తెలుగు యువత అధ్యక్షులు మఠం భాస్కర్ పంచాయతీ వ్యాఖ్యలు చేసిన వైసిపి ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మిపై మీడియా ముఖంగా ప్రశ్నలు వర్షం కురిపించిన దేవీపట్నం మండల జనసేన పార్టీ అధ్యక్షులు రాయుడు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు చారపు రాయుడు, ఉపాధ్యక్షుడు కర్రి మహేష్, సీనియర్ నాయకులు తుర్రం సత్యబాబు, తాలూరి పవన్ కుమార్ రెడ్డి, సారపు ఉదయ కిరణ్, తుర్రం ధర్మరాజు, కోండ్ల సురేష్ రెడ్డి మొదలైన వారు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఈ 44 పునరావాస గ్రామాలకు సంబంధించిన కాలనీలో ఎన్నిసార్లు విజిట్ చేశారు, ఎన్ని సమస్యల మీద మీరు అర్జీలు తీసుకున్నారు, ఎంతమందికి న్యాయం చేయగలిగారు? అలాగే 2019 వరదలకి అధికారంలోకి రాగానే 5,000 రూపాయలు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 5,000 రూపాయలు ప్రకటించిన సీఎం ఎంతమందికి ఆ డబ్బులు ఇచ్చారు? 2020లో 2,000 ప్రకటించి ఆ 2,000 రూపాయలు ఎంతమందికి ఇచ్చారు? అలాగే ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలు 2013 భూసేకరణ చట్టం చేస్తా గ్రామాలు ఖాళీ చేసిన నాటికి ప్రతి ఒక్కరికి ప్యాకేజీలు ఇస్తామని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి పోసమ్మ గండి దగ్గర నుంచి పాదయాత్ర చేసి హడావిడి చేసిన అనంతబాబు ఈరోజు నూతనంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే గారు కొంచెం స్పీడ్గా ఉండి ప్రతిదానికి కూడా స్పందిస్తూ తన శక్తిని మించి కార్యక్రమాలు చేస్తూ ఇది చేస్తుంటే వాళ్ళపైన ఇలాంటి అసత్య ప్రసారాలు చేసే ముందు ఒకసారి గతంలో 4 సంవత్సరాల్లో జరిగింది ఏమిటి అన్నది మీరు ఒకసారి చూసుకోవాలని చెప్పి జనసేన పార్టీ నుంచి తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.